ఏంటి నాన్న అని తనే లంచ్ రమ్మన్నా వచ్చిందా రావటం అయింది తనే వంట చేస్తానని నడుపించి వాటింట్లో దూరటం అయింది అనితో వంట ఎందుకు అన్యాయం చేస్తావు అన్యాయం నీకేం ద్రోహం చేశాను నీ పాకశాస్త్ర ప్రావీణ్యం గురించి మా నాన్నకి వివరిస్తున్నా నా ఎవడైనా సరే కత్తితో పొడిచడం

ఓకే <laughs> నాకు మాత్రం పర్వతాలు మోస్తట చెప్ప బాపు గారి పక్కన ఓ ఎర్రకోతి పిల్లలు లేవు అమ్మాయి గారు పాలండి అబ్బాయి గారు సేమ్యా అండి మీరు పడతారు వేసేసారంటే నేను జీడిపప్పు యాలికాయలు వేసేసి పాయసం తయారు చేసి చనిపిస్తుంది ఈ భావన నాకు అర్థమైంది కానీ నువ్వు వెళ్ళి భోజనాలు పట్టించు మిగతా గ్రంథం నేను నడిపిస్తా ఏనా మీ ఇద్దరిని చూస్తుంటే చాలా ముచ్చటగా ఉందిరా ఆ ముచ్చట కూడా జరిపించేస్తే ముచ్చటానా అది ఏమిటో అది నువ్వు నేను చెప్తున్నా కదా ఏం లేదురా మీ ఇద్దరికి పెళ్లి జరిపించేస్తే ఓ పని అయిపోతుంది కదా అని అనుకుంటావా జోక్ కాబట్టి ఏంటి అంటే మీరిద్దరూ ప్రేమించుకోవట్లేదా మరి మీరిద్దరు కలిసి తిరుగుతున్నారు కదా ఫ్రెండ్షిప్ గా మూవ్ కదా అంటే అన్నా చెల్లు టైపా పోని అక్క తమ్ముడు టైపా అయ్యి బాబోయ్ ఏది కాకుండా ఒక ఆడ మగ కలిసి తిరుగుతున్నారంటే అర్థం ఏంటండి అసలు అది ఎలా కుదురుతండి మగ మగ మధ్య ఫ్రెండ్షిప్ అంటే అది ఓ దారి ఆడా ఆడ మధ్య ఫ్రెండ్షిప్ అంటే అది ఓ దారి ఇది ఏది కాకుండా ఆడా మగ మధ్య ఫ్రెండ్షిప్ అంటే నాకేం అర్థం కావడం లేదండి బుర్రా అర్థం కాదు కానీ వెళ్ళి పని వాడే కాదురా ఆడా మగ మధ్య ఉన్న బంధం ఫ్రెండ్షిప్ అంటే ఎవ్వరూ ఒప్పుకోరు

అంకుల్ మీకు కోడల్ని తెచ్చే బాధ్యత నాది